రైట్. హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు బాలరాజు, నేను కేవా యొక్క డిస్ట్రిబ్యూటర్ను. మా డిస్టిక్ వచ్చేసి కామారెడ్డి, మా స్టాక్ పాయింట్ వచ్చేసి తాడవాయిలు ఉందండి. నేను ఇక్కడ ఎస్ఎస్ నగర్ మండల్ లింగంపల్లి గ్రామంకు నేను కేవో ప్రోడక్ట్ ఇచ్చాను. మళ్ళీ రివ్యూకి వచ్చిన ఇక్కడ నేను ఇగో చూడండి, వేసి పదిహేను రోజులు అవుతా ఉంది. ఒకసారి పొలం చూడండి, పొలం చూడండి. ఇగో పొలం ఎంత పదిహేను రోజులకు ఎంత ఎంత గట్టిగా ఇగో దుంప వచ్చిందో చూడండి. ఇది దుమ్ములో దమ్ములో వేసిర్రు. ఇగో మనం కర్ర కూడా వీక్తే ఇగో గట్టిగా ఉంటుంది. కావాలంటే ఒక ఏరు ఊకిస్తా, ఎంత వైట్గా ఉంటుందో చూడండి. ఇగో పదిహేను రోజులకు ఇంత బాగుంది. ఇగో చూడండి, వైట్గా ఏరు కూడా చూసినట్టయితే వైట్గా ఉంటుంది హెయిర్ మనకి. ఎందుకంటే ఏరు వ్యవస్థ మంచిగా ఉంటే మనకు రోగం అనేది రాదు, అందుకే బాగుంటుంది. ఇక వైట్గా నీకు ఎప్పుడు చూసినా వైట్గా హెయిర్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మన పొటాసు అది వేసి ఎలా కలుపుతామో అలా ఉంటుందండి. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో మన మన ఇచ్చిన రైతు ఇక్కడనే ఉన్నాడు మన మధ్యలో. అన్న మీ పేరేం పేరు చెప్పండి?
రాజయ్య.
రాజయ్య. మీకు నేను ఎప్పుడు ఇచ్చినా అన్న ఈ మందులు?
పదిహేను రోజుల కింద
అంటే మీరు వేసేటప్పుడే చల్లిర్రా అన్న?
వేసేటప్పుడు వేసేటప్పుడు చల్లాం.
ఉమేకు మేనర్ బూస్టర్ మూడు ఇచ్చినాను, మూడు మీరు దమ్ములో కలిపి చల్లిండ్రు.
మూడు
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అన్న పొలం చెప్పండి?
మంచిగా ఉంది పొలం.
పొలం మంచిగా ఉందా? మంచిగా
మూడు నాలుగు రోజుల్లో కవర్ అవుతుంది, పచ్చబడుతుంది, బాగుంది.
బాగుంది. ఇది మీదేనా?
మొత్తం ఈడు ఇలా ఆడదాకా ఇది బిగాడు.
అక్కడ దాకా వేసిర్రు. ఎన్ని ఎకరాలకు వేసిరన్న?
ఎన్ని రెండు ఎకరాలు.
రెండు ఎకరాలకు వేసిర్రు. పక్క పంటి కూడా మనకు రైతులు ఉన్నారు, పక్క వాళ్ళు. ఒకసారి అక్కడ చూడండి బ్రదర్, రండి ఒకసారి చూడండి అన్న. పక్క పక్క పన్న రైతులు మీరే కదన్న. ఈ పొలం ఎలా ఉంది చెప్పండి ఒకసారి.
అది మంచిగా ఉంది పొలం. అది పొలం మంచిగా ఉంది.
పొలం మంచిగా ఉంది. ఎట్లా అనిపిస్తుంది అన్న పొలం?
పదిహేను రోజుల్లో బాగా నచ్చింది.
బాగా వచ్చిందా?
మంచిగా ఉంది పొలం.
ఇగో ఇక్కడ గట్టెంబడి చూడండి, ఇట్లండి రాజు. గట్టెంబడి మనం కేవో ప్రోడక్ట్ వేయని పొలం అండి. ఇది ఎప్పుడు వేసిర్రు? ఇది ఇది ఒక్కసారి
ఇది
ఇది వారం అవుతుంది.
వేసిర్రు
పది రోజుల,
జర్ర వెనుక.
పది రోజులు. ఒకసారి చూడండి, ఇక్కడ మనం కేవో ప్రోడక్ట్ వేయని పొలం ఎలా ఉంది, ఇది వేసిన పొలం ఎలా ఉంది. ఒక్కసారి మనం రిజల్ట్ చూసినట్టే బాగుంటుంది.
ఐదు రోజులు పది రోజులు పరాకం.
Thank you అన్న, బాగుంది, సాటిస్ఫైడ్ కదా?
బాగుంది, మంచిది.
Okay, thank you leaders, thank you. Okay.